అయితే ఇప్పుడు బైరెడ్డిపల్లి సంతకైతే వచ్చాము. ఇక్కడైతే ప్రతి శనివారం సంత జరుగుతుంది. మంచి భారీ పిల్లలు అయితే వచ్చినాయి, ఎక్సలెంట్ పిల్లలు అయితే వచ్చినాయి, చాలా పిల్లలు అయితే వచ్చినాయి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ లైక్ చేయడం వల్ల యూట్యూబ్ అయితే ఇంకా మరి కొంతమందికి రికమెండ్ చేస్తుంది. మంచి భారీ పిల్లలు అయితే వచ్చినాయి, చూడొచ్చు. ఇలా లైన్కి అయితే కట్టేసి పెట్టినారు. మంచి పవర్ఫుల్గా ఉంది చూడండి. అది నిలబడి పోజ్ ఏ విధంగా ఉంది అనేది. అంతేకాదు ఈ పక్క కూడా ఉన్నాయి చూడొచ్చు. ఈ పిల్లలు అయితే అప్పుడే రేట్ అయితే అడిగినాను. ఒక పిల్ల అయితే యాభై వేలు చెప్తున్నారు. అక్కడ బేరం అయితే జరుగుతూ ఉంది, వ్యాపారం అయితే జరుగుతూ ఉంది. దాని నుంచి రేట్ అయితే అడగలేదు. అప్పుడే రికార్డ్ వీడియోలో అయితే అడిగినాను, యాభై వేలు అయితే చెప్పినారు ఒక పిల్ల అయితే. పిల్ల అయితే మంచి క్వాలిటీగా అయితే ఉన్నాయి. చాలా పిల్లలు అయితే ఉన్నాయి. మనకి ఏ పిల్ల కావాలో వాటిని చూసి సెలెక్ట్ చేసుకొని అయితే తీసుకోవచ్చు. పండగకి అయితే చాలా పిల్లలు అయితే వచ్చినాయి. ఇంకా రెండు వారాలు అయితే జరుగుతుంది ఈ విధంగానే. పిల్లలు అయితే ఇంకా రెండు వారాలు చాలా పిల్లలు అయితే చేరుతాయని అయితే చెప్తున్నారు. బక్రీద్ కొరకు అయితే మంచి మంచి పిల్లలు అయితే వచ్చినాయి. ఎవరన్నా పిల్లలు కావాలనుకున్నా లేదా పిల్లలు అమ్మాలనుకున్నా శనివారం మార్నింగ్ ఆరు గంటలకైతే ఇక్కడికైతే వచ్చి మీరైతే సేల్ చేయాలనుకున్న సేల్ చేసుకోవచ్చు. తీసుకోవాలనుకున్న వాళ్ళు కూడా తీసుకోవాలనుకున్న వాళ్ళు కూడా మంచి పిల్లలు అయితే వస్తాయి, తీసుకోవచ్చు. ఇంతేకాదు చాలా పిల్లలు అయితే ఉన్నాయి, వాటిని కూడా మనం అయితే వెళ్ళి చూద్దాము. చూడొచ్చు, ఈ పిల్లలు అయితే చాలా మెరుస్తున్నాయి. ఏం రేట్ చెప్తున్నారన్నా? అరవై ఐదు. పొల్లు ఏమన్నాయా? రెండు పొల్లు. చూడండి, జత అయితే అరవై ఐదు వేలు అయితే చెప్తున్నారు. ఈ పిల్ల ఈ పిల్ల రెండు పిల్లలు అయితే అరవై ఐదు వేలు చెప్తున్నారు. సిక్స్టీ ఫైవ్ థౌజండ్ రూపీస్ అయితే చెప్తున్నారు జత. కొద్దిగా బేరం అనేది ఉంటాయి. ఆన్ వాళ్ళు అయితే వచ్చినది చూడండి, పిల్ల అయితే మెరుస్తా ఉంది. అంతేకాదు చూడొచ్చు ఒకసారి, ఇటు సైడ్ ఫుల్ ఉన్నాయి, ఆ పక్క కూడా ఉన్నాయి. మనకి ఏ పిల్లలు కావాలో వాటిని అయితే చూసి సెలెక్ట్ చేసుకొని అయితే తీసుకోవచ్చు. మంచి భారీ పిల్లలు అయితే వచ్చినాయి. మనమైతే ఆ పక్క అయితే వెళ్దాము. ఏం రేట్ చెప్తున్నా ఇవే? చూడండి, అన్న వాళ్ళు అయితే కొద్దిగా బిజీగా అయితే ఉన్నట్టుండ్రి. మంచి మంచి భారీ పిల్లలు అయితే వచ్చినాయి.
అయ్యో సేలు. ఏం రేట్ చెప్తారా? తొంభై. పుల్లా నాలుగు పుల్లు, రెండు నాలుగు నాలుగు పుల్లే. చూడండి, జత అయితే తొంభై వేలు చెప్తున్నారు. నైంటీ థౌజండ్ రూపీస్ అయితే చెప్తున్నారు జత. ఆన్న వాళ్ళే తెచ్చిండేది. పుల్లు అయితే నాలుగు పుల్లు అయితే చెప్తున్నారు. పొట్టలు అయితే బాగున్నాయి. కొద్దిగా బేరం అనేది ఉంటుంది, అయితే ఫైనల్ రేట్లు కాదు. ప్లీజ్ వీడియో క్వాలిటీ ఏ విధంగా ఉందో ఒకసారి కామెంట్ అయితే చేయండి. వీడియో క్వాలిటీ వస్తుందా లేదా అనేది. కొమ్ములు కూడా ఎక్సలెంట్గా అయితే తిరిగినాయి. ఇవేం రేట్ చెప్తారవ్వా?
ఇవి అంతా అదే రేటే.
ఈ నాలుగు మీవేనా? ఏం రేట్ చెప్తున్నారు నాలుగు? ఒక్కొక్క పిల్ల ఏం ఏం రేట్ చెప్తారు?
ఒక్కొక్క పిల్ల యాభై వేలు చెప్తాను.
ఒక్కొక్క పిల్ల యాభై వేలు చెప్తారు.
యూట్యూబ్ చేయదా
చూడండి
దానికి నీకు ఎట్లా ఏం
చూడండి ఒక్కొక్క పిల్ల అయితే యాభై వేలు అయితే చెప్తున్నారు. పిల్ల అయితే బాగున్నాయి. ఫిఫ్టీ థౌజండ్ రూపీస్ అయితే చెప్తున్నారు. మంచి పవర్ఫుల్గా అయితే ఉన్నాయి పిల్లలు. చూడొచ్చు, పిల్ల అయితే ఎక్సలెంట్గా అయితే ఉంది. చూడండి జోలు అయితే ఏ విధంగా దిగింది అనేది. మంచి భారీ పొట్టేళ్ళు యాభై వేలు చెప్తున్నారు. కొద్దిగా బేరం అనేది ఉంటుంది. ప్లీజ్ లైక్ చేయండి.
ఇరవై ఐదు కేసు.
చూడొచ్చు, మనకి వీటిలో ఏం పిల్లలు వాటిని అయితే చూసి సెలెక్ట్ చేసుకొని అయితే తీసుకోవచ్చు. మంచి భారీ పొట్టేళ్ళు చూడొచ్చు, ఇది ఎంత జంప్ ఉందో చూడండి. అరవై ఐదు వేలు చెప్తున్నారు. సిక్స్టీ ఫైవ్ థౌసండ్ రూపీస్ అయితే చెప్తున్నారు. జంప్ ఎక్సలెంట్గా అయితే ఉంది. ఏం రేట్నా? సిక్స్టీ ఫైవ్ థౌసండా? చూడండి, అరవై ఐదు వేలు చెప్తున్నారు. మంచి గన్ను గన్ను ఉన్నట్టుంది అది పిల్ల.
ఏం రేట్ చెప్తారా?
యాభై వేలు చెప్తానప్పా. యాభై వేలు.
ఏం రేట్నా?
ముప్పై ఐదు.
ముప్పై ఐదు. చూడండి, ముప్పై ఐదు వేలు చెప్తున్నారు. థర్టీ ఫైవ్ థౌజండ్ రూపీస్ అయితే చెప్తున్నారు. ఆన్ వాళ్ళు తెచ్చిండేది. కొమ్ములు అయితే ఎక్సలెంట్గా అయితే తిరిగింది, చూడొచ్చు. థర్టీ ఫైవ్ థౌజండ్ రూపీస్ అయితే చెప్తున్నారు. చూడండి, ఇక్కడైతే మంచి భారీ పొట్టేలు అయితే ఉన్నాయి. మంచి కలర్ఫుల్గా రిబ్బన్లు కూడా బాగా కట్టి పెట్టినారు. ఫుల్ గట్టానే ఉంది ఇక్కడ. సరే కట్టుతాము. మీవేనమ్మా? ఏం రేట్ చెప్తారన్నా? డెబ్బై వేలు. చూడండి, డెబ్బై వేలు అయితే చెప్తున్నారు. సెవెంటీ థౌజండ్ రూపీస్ అయితే చెప్తున్నారు. చాలా ఉన్నాయి మనకి. ఇట్లా యాది కావాలో వాటిని అయితే చూసి సెలెక్ట్ చేసుకుని అయితే తీసుకోవచ్చు. చూడండి, రోడ్డుకి ఈ పక్క ఆ పక్క మంచి భారీ పిల్లలు అయితే పెట్టినారు. మంచి కలర్ఫుల్ పిల్లలు. ఇప్పుడు మీరు చూసిన పిల్ల అయితే అప్పుడే రేటు కూడా అడిగినాను. వీడియో అప్లోడ్ చేస్తాను, చూడొచ్చు మీరైతే. మంచి జత పిల్లలు గన్నులు ఉన్నట్లయితే ఉన్నాయి. సార్ వెళ్దాం మా పిల్లల దగ్గరికి అయితే. మంచి భారీగా అయితే ఉన్నాయి. ఏం చెప్పినారు అప్పుడే జత? ఒకటి ముప్పై. చూడండి, జత అయితే ఒక లక్ష ముప్పై వేలు చెప్తున్నారు. One lakh thirty thousand rupees అయితే చెప్తున్నారు. కొద్దిగా బేరం అనేది ఉంటుంది. పిల్ల అయితే గన్ను ఉన్నట్లున్నాయి. జత జత అయితే బాగున్నాయి.
इसमें दाल दाल भी मार्केट का पूरा वीक जीरो होता है।
ఇలా లైన్కి అయితే ఉంటాయి. మనకి ఏ పిల్ల కావాలో వాటిని అయితే చూసి సెలెక్ట్ చేసుకొని అయితే తీసుకోవచ్చు. వ్యాపారాలు కూడా జరుగుతూ ఉన్నాయి.
వీడియో కొద్దిగా షేక్ అయితే ఉండొచ్చు, ప్లీజ్ చూడండి. ఇక్కడైతే కొద్దిగా రద్దీగా ఉంది, దాని నుంచి వీడియో అయితే కొద్దిగా షేక్ అయితే అవుతా ఉంది. సంత అయితే అది వారం వారము అక్కడైతే సంత అయితే జరుగుతుంది. ఈ వారం అయితే పండుగ సంత ఉంది కాబట్టి ఇక్కడ రోడ్డు సైడ్ అయితే పెట్టినారు. చూడొచ్చు, ఇక్కడైతే ఒక గట్ట అయితే పెట్టినారు. పిల్లలు అయితే మంచి భారీగా అయితే ఉన్నాయి. లంజరు కూడా బాగా కట్టిండాయి. చూడండి, ఇక్కడైతే తీసి ఆటో కూడా ఎక్కించేసినారు. మంచి మంచి పొట్టేలు అయితే వస్తున్నాయి బైరెడ్డిపల్లికి. ఎవరికైనా కావాలంటే బైరెడ్డిపల్లికి అయితే వచ్చి చూసి బేరమాడ అయితే తీసుకోవచ్చు. చూడొచ్చు, ఈ పొట్టేలు అయితే ఎక్సలెంట్ గా అయితే ఉంది. చూడొచ్చు, జోలి మంచి భారీ పొట్టేళ్ళు, మంచి పవర్ఫుల్ గా కూడా ఉన్నాయి. ఇంకా రెండు వారాలు అయితే ఈ విధంగానే సంత అయితే జరుగుతుందని చెప్తున్నారు. ఎవరికైనా కావాలంటే ఇక్కడికైతే వచ్చి చూసి బేర్మాడ్ అయితే తీసుకోవచ్చు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనమైతే ఇంకొక వారం అయితే బైరెడ్డిపల్లిలో ఇంకో వారం అయితే కలుద్దాము. ప్లీజ్ లైక్ చేయండి. Thank you so much. Thank you for all. Thank you for watching. Next week అయితే కలుద్దాం బైరెడ్డిపల్లిలో. Thank you so much. Thank you for all.